M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీనివాస వైభవం ఇరవై నక్షత్రం పూర్వాషాఢ. ఈరోజు ఈ నక్షత్రం నాడు ఆ తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే ఏ ఏ ఫలితాలు కలుగుతాయన్న దాని గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. హరి ఓం. ఈరోజు శ్రీనివాస వైభవం ఇరవయో నక్షత్రం పూర్వాషాఢ. ఇరవై నక్షత్రం పూర్వాషాఢ. ఈ పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి జలదేవత. ధనుసు రాశిలోని నక్షత్రం పూర్వకాలంలో నీటి చుక్క అనే పేరుతో కూడా వ్యవహరింపబడేది. శ్రీమన్నారాయణ వారు త్రేతాయుగంలో ధనుర్ధారి అయిన శ్రీరామచంద్రునిగా వెలసి రావణ సంహారం గావించారు. పూర్వాషాఢ నక్షత్రం రోజున శ్రీనివాసును స్మరించిన దర్శించిన సకల సౌభాగ్యాలు ఒనగూరుతాయి, సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి. ఒకసారి త్రిలోక సంచారం చేస్తున్న నారదుడు ఇంద్రలోకానికి వచ్చాడు. ఇంద్రుడు ఏదో ముఖ్యమైన పని మీద వెళ్తున్నట్లుగా నారదునికి తోచింది. నారదుని రాకను గమనించిన ఇంద్రుడు మహర్షికి నమస్కరించి, ఓ మహానుభావ, ఇటువంటి తమ వంటి పుణ్యాత్ముల రాక నాకెంతో సంతోషం కలిగించింది. ఎల్ల వేళల యందు ఆ శ్రీమన్నారాయణ జపాన్ని నామాన్ని జపించే మీ వంటి వారికి దర్శనం ఎంతో పుణ్యప్రదమైనది. ఆ స్వామి భక్తులను దర్శిస్తే స్వామిని దర్శించినట్లే కదా. రోజుకి ఒక్కసారి నారాయణ నామం జపిస్తేనే ఎంతో పుణ్యం వస్తుందంటారు కదా. అటువంటిది ఇక ఎల్లప్పుడూ ఆ స్వామినే తలిచే మీ పుణ్యం ఎంతటిదని చెప్పను. మీ వంటి మహనీయుల దర్శనం ఎంతో అదృష్టం.
మహానందక మహా మహదానందకరం. మీకివే మా నమస్కారములు అని అన్నాడు. అప్పుడు నారదుడు ఇంద్రునితో, మహేంద్ర, శ్రీమన్నారాయణుడు భక్త పరాయణుడు, ఆ స్వామి అనుగ్రహం నీకెల్లప్పుడూ ఉండుగాక అని ఆశీర్వదించి, ఇంతకీ నీవు ఎక్కడికో ముఖ్యమైన పని మీద వెళ్తున్నట్లుగా అనిపిస్తున్నది, నీ పయనం ఎక్కడికో తెలుసుకోవచ్చా అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, స్వామి తప్పక చెప్తాను, నేను భూలోకానికి ప్రయాణం అవుతున్నాను. ఈ సమయంలో మీరు ఎదురు రావడం నాకెంతో సంతోషంగా ఉంది. నాకు ఒక సంశయం ఉన్నది, దయచేసి ఈ విషయమై వివరించడానికి మీకంటే మిక్కిలి యోగ్యుడు మరొకరు ఉండరు. నేను భూలోకానికి వెళ్ళినప్పుడు అక్కడ అసలైన విష్ణు భక్తులను ఎలా గుర్తుపట్టాలి అని చెప్పవలసింది. యజ్ఞయాగాదులు చేసేవారా, ప్రతిరోజు శ్రీమన్నారాయణుల వారిని దేవాలయాలకు వెళ్ళేవారా, లేదా రోజు విష్ణు సహస్రనామ పారాయణం చేసేవారా, లేదా నిత్య పూజలు చేసేవారా, లేక దాన ధర్మాలు చేసేవారా, రోజు త్రికాల సంధ్య చేస్తూ నిత్య పూజలు చేసేవారా, వీరిలో ఎవరు శ్రీనివాసునికి ప్రియభక్తులు? అసలైన విష్ణు భక్తులను ఏ విధంగా గుర్తించాలి, వివరంగా చెప్పవలసిందని అడిగాడు. అప్పుడు నారదుల వారు ఇంద్రునితో ఇలా చెప్పసాగారు. ఓ మహేంద్ర, చాలా మంచి ప్రశ్న వేస్తావు నాయన. శ్రీమన్నారాయణుడు భక్త పరాయణుడు. ఆ స్వామికి తన భక్తులే సర్వస్వం. తన భక్తుల సంరక్షణ కోసం ఏ దేవతలు అడ్డు వచ్చినా లెక్క పెట్టడు. తననే శరణాగతి వేడి నమ్మిన వారిని సర్వకాల సర్వావస్థలందు రక్షించే అమృతమూర్తి ఆ శ్రీమన్నారాయణుడే. ఆ స్వామికి కావలసింది నిర్మలమైన భక్తి. నిర్మల మనస్సుతో కేవలం ఒక్క తులసీదళం, ఒక్క ఒకటే ఒక్క తులసీదళం సమర్పించినా ఎంతో మురిసిపోతాడు. ఆర్తితో కొలిచిన వారు ఎవరైనా సరే వారు చక్రవర్తుల, సామంతుల, సేవకుల, సామాన్య ప్రజల అని కూడా చూడకుండా అన్ని సౌభాగ్యాలు వెంటనే అనుగ్రహిస్తాడు. యజ్ఞ ఏకాదులు చేశామని అహంకారంతో విర్రవీగితే అది నిర్మల భక్తికి ఏ మాత్రం సాటి రాదు. అలాగే ప్రతిరోజు గంటల కొలది పూజ చేస్తున్నామనే అహంకారం ఉంటే ఆ స్వామి అనుగ్రహం ఏమాత్రం కలగదు. శ్రీనివాసునికి కావలసింది స్వచ్ఛమైన పరిపూర్ణమైన భక్తి. తన నామాన్ని ఎవరైతే ప్రేమతో ఆర్తితో జపిస్తారో వారిని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాడు. అంతటి మహోన్నతమూర్తి ఆ శ్రీనివాసుడు. ఓ ఇంద్ర, నీ సందేహానికి సమాధానం చెప్తాను విను. నిజమైన భక్తులను ఎలా గుర్తించాలని కదా నువ్వు అడిగా. ఓ ఇంద్ర, ఎక్కడైతే నిజమైన విష్ణు భక్తులు ఉంటారో అక్కడ వీచే గాలి నిర్మలంగా దివ్యంగా ఉంటుంది. ఆ గ్రామంలో అందరూ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారు. అటువంటి భక్తులు ఉండే గ్రామాలతో పాటు చుట్టుపక్కల ఉండే గ్రామాలన్నీ సస్యశ్యామలంగా ఉంటాయి. నిజమైన విష్ణు భక్తులు ఉండే గ్రామంలో ఉన్న వారెవరికి అహంకారం, ఆవేశం ఉండవు. ఎంతో ప్రశాంత చిత్తులై ఉంటారు. నిష్కల్మషమైన విష్ణు భక్తులు ఉండే గ్రామానికి ఎప్పటికీ కరువు కాటకాల బెడద ఉండదు. కుంభవృష్టి ప్రసక్తే లేదు. వానలు సకాలంలో వర్షిస్తాయి. ఎండలు తీవ్రంగా ఉండవు. అన్ని వృత్తుల వారు సుఖ సంతోషాలతో ఉంటారు. నిర్మలమైన భక్తులు ఉండే గ్రామంలో పిల్లి, కుక్క వంటి జంతువులన్నీ జాతి వైరం మరచి సహజీవనం చేస్తాయి. ఆ గ్రామంలో ఎవరికీ కూడా అకాల మరణం సంభవించదు. ఎటువంటి అనారోగ్యం దరిచేరదు. ఎంతటి అనారోగ్యంతో ఉన్నవారైనా సరే ఆ గ్రామం పొలిమేరల్లోకి రాగానే ఆరోగ్యవంతులవుతారు. ఎంతటి దుర్మార్గుడైనా ఆ గ్రామంలోకి ప్రవేశించగానే సన్మార్గులవుతారు. ఓ మహేంద్ర, ఇప్పుడు నేను చెప్పిన ఈ విశేషాలన్నీ నీకు ఎక్కడ కనిపిస్తాయో ఆ ప్రదేశంలో అసలైన విష్ణు భక్తుడున్నాడని గమనించు. ఆ ప్రదేశంలోనే ఎక్కడో తప్పక గొప్ప విష్ణు భక్తుడు ఉన్నాడని గ్రహించు. అటువంటి భక్తులు చూడడానికి వేషధారణలో పండితుల్లాగా కనిపించరు, అతి సామాన్యంగా ఉంటారు. వారిని వారి వస్త్రధారణతోనూ, వారి మాటల వలనను, వారి చేష్టల వలనను వారిని గ్రహించలేము. నేను మునుము మునుపు చెప్పిన విశేషాలన్నీ ఎక్కడ ఉంటాయో అక్కడ ఆ స్వామికి అత్యంత ప్రీతిపాత్రుడైన భక్తుడు ఉన్నాడని గ్రహించని చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు నారదునితో, స్వామి, నేను ధన్యుడను. విష్ణు భక్తులను గురించి ఎంతో చక్కగా వివరించి నన్ను అనుగ్రహించినందుకు నేనెంతో కృతజ్ఞుణ్ణి. ఆ శ్రీమన్నారాయణ భక్తులు ఎంతో అదృష్టవంతులు కదా. ఆ స్వామి ఎల్లప్పుడూ వారిని వెయ్యి కళ్ళతో కాపాడుతూ ఉంటాడు. అంతటి పరబ్రహ్మమూర్తికి ఇవే మా నమస్కారములు అని ఇంద్రుడు అన్నాడు. నారదుడు నారదుడు తిరిగి తన లోక సంచారానికై పయనమయ్యాడు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వరునిగా వెలసి భక్తులను అనుగ్రహిస్తున్న శ్రీమన్నారాయణుడు ఆశ్రిత భక్త వత్సలుడు. తాను నిత్యం ఆనందంలో ఉంటూ తనను ఆశ్రయించిన వారందరినీ ఆ ఆనందంలో ముంచే అమృతమూర్తి, ఆ ఆనంద నిలయుడు. ఓ శ్రీనివాస, నీకివే మా నమస్కారములు. ఓ శ్రీమన్నారాయణ, నీకివే మా ప్రణామములు. ఓ జగద్రక్షక, నీకివే మా నమస్కారములు. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈరోజు ఇరవై నక్షత్రం పూర్తయింది. రేపు ఇరవై ఒకటి ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రం గురించి ఆ రోజుని ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటూ మనం ఏ ఏ ఫలితాలు పొందవచ్చు అని దాని గురించి తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రసాద్.